ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో మన ఛానల్లో ఒక స్పెషల్ ఎపిసోడ్ అసలు నిజంగా చేద్దామని చాలా రోజులు నన్ను అనుకుంటున్నాను, బట్ ఏంటంటే కుదరడం లేదు. సో ఈ ఉగాది తర్వాత ఇంకా స్పెషల్గా దీని మీద ఖచ్చితంగా మనం ఎపిసోడ్ చేయాలి, ఎందుకంటే చాలామంది వీ ఈ యొక్క విషయంలో ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయం ఏంటంటే అపార్ట్మెంట్లకు సంబంధించి. సో మరి ఇది కేవలం అపార్ట్మెంట్లకే వర్తిస్తుందా అంటే కాదండి. సో అపార్ట్మెంట్లైనా, ఇల్లు అయినా, ఇండివిజువల్ విల్లాస్ అయినా, ఇండివిజువల్ హౌసెస్ అయినా, ఫ్లాట్స్ అయినా, విల్లాసు, బిల్డింగ్స్, ఎనీథింగ్ ఉత్తరంలో టాయిలెట్స్ ఉండొచ్చా? సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం స్పెషల్గా టైటిల్ ఏం పెడుతున్నాం అంటే అపార్ట్మెంట్లో ఉత్తరంలో టాయిలెట్స్తో కోట్లల్లో నష్టపోతారు జాగ్రత్త. సో నిజంగా ఈ కాలంలో మీరు ఏ అపార్ట్మెంట్ కన్నా వెళ్ళిపోండి, టూ బిహెచ్కే తప్పించి కొన్ని చోట్ల మాత్రమే టూ బిహెచ్కేలో మీకు ఉత్తరంలో టాయిలెట్స్ వస్తాయి. త్రీ బిహెచ్కే కనుక మీరు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉత్తరంలోనే టాయిలెట్స్ వస్తాయి, ఇంకా వేరే ప్రశ్ననే లేదనమాట. మీరు కావాలంటే మ్యాక్సిమం ప్లాన్స్ చెక్ చేసుకోండి. సో పూర్తి మూలలకు సంబంధించినవి, పూర్తి మధ్యస్థానాలకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క ఎపిసోడ్లో నేను కవర్ చేస్తాను, మీరు చూడండి. సో ఇందులో మొట్టమొదటి పాయింట్ అయితే చూడండి, మనం ముందుగా డైరెక్షన్స్ తీసుకోవాలి. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మొత్తం చాలా ఇంపార్టెంట్ అండి. మీ అపార్ట్మెంట్లో ఏదైనా దోషాలు ఉంటే మీకు మీరుగా ఇక్కడ సాల్వ్ అనేది చేసుకోవచ్చు. సో గుర్తుపెట్టుకోండి. సో ఇది ఈస్ట్ అండి, తూర్పు, ఇది సౌత్ దక్షిణము, వెస్ట్ పడమర, ఉత్తరం నార్త్, ఓకేనా, ఉత్తరం. సో తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో నాలుగు డైరెక్షన్స్ మనకి ఇక్కడ క్లియర్గా వచ్చేసాయి, అబ్జర్వ్ చేశారు కదా. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం తూర్పులో ఉత్తరాల్లో టాయిలెట్స్ అయితే చాలా వరకు మనం అలో చేయం. హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే అసలు ఉండనే కూడదండి. సో సార్ ఉత్తరంలో ఉండొద్దా, తూర్పులో ఉండొద్దా? అసలు ఇంట్లోనే ఉండొద్దు, ముందు అది తెలుసుకోండి. సో కొంతమంది కామెంట్ కూడా పెట్టారు, సార్ మీరు ఉత్తరంలో అటు మూలకు పెట్టొద్దు, ఈ మూలకు పెట్టొద్దు, కొంచెం ఇటుపక్క జరిపి పెట్టొచ్చు, ఇవన్నీ మాట్లాడుతున్నారు, అసలు టాయిలెట్స్ ఉండొచ్చా ముందు అది చెప్పండి. మరి నేను ఎప్పుడో చెప్పాను కదండి, మీరు చూడకపోతే నన్నేం చేయమంటారు? సో టాయిలెట్స్ వివరాలకు సంబంధించిన ఎపిసోడ్స్ నుంచి ఏవైతే చేశానో అందులో నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పేశాను. మొట్టమొదలైతే అసలు ఈ దరిద్రమే ఇంట్లో ఉండొద్దు, బట్ ఈ కాలాన్ని బట్టి మనం ఇవన్నీ తీసుకొని రావాల్సి వస్తుంది.
సో ఇది ఒక రాహు స్థానం, అర్థమైందా? మీరు tiolets ఇంటిలో పెట్టి ఆ టాయిలెట్స్తో వందల సమస్యలను కొని తెచ్చుకుంటారండి, గుర్తుపెట్టుకోండి. బట్ సార్ ఈ tiolets పెట్టినా మాకు ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అంటే ఒకటే ఒక బ్యూటిఫుల్ రెమెడీ గుర్తుపెట్టుకోండి. ఆ టాయిలెట్లోకి అడుగు పెట్టిన మరుక్షణం మంచి సుగంధ ద్రవ్యాల నుంచి మంచి వాసనలతో ఆ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ ఉండాలి. అలా ఉందనుకోండి, సో మీకు ఆ దోషం అయితే మ్యాక్సిమం వర్తించదు. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఒకరు పాన్ ఉంచారు ఒక చోట అంటే మీరు రేపు సాయంత్రం వచ్చే లోపల యాభై మంది ఉంచేస్తారు. సో అలా డ్యామేజ్ చేసేస్తారు. మనం ఎప్పుడూ నీట్గానే పెడితే అసలు ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. సో చెడు అనేది దరి చేరదు. ఇక్కడ చాలా అంతరార్థం అండి. సో గుర్తుపెట్టుకోండి. సో ఒక అపార్ట్మెంట్ ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. సో ఇక్కడ వరకు ఇట్లా ఒక రెండు టాయిలెట్స్ వచ్చేస్తాయి. ఇట్లా ఒక ఒక ఎగ్జాంపుల్ అపార్ట్మెంట్ ప్లాన్ గీస్తాను. ఇది ఈశాన్యపు బెడ్రూమ్, ఇది వాయువ్యపు బెడ్రూమ్. ఈ మధ్యలో టోటల్ ఓపెన్ హాల్ చేసేసి ఇక్కడ నాలుగో స్థానంలో అట్లా డోర్ పెట్టేస్తారు. సో ఇక్కడ వచ్చేసేసి మీకు కిచెన్ ఇచ్చేస్తారు. సో మాస్టర్ బెడ్రూమ్, మళ్ళీ దీనికి అటాచ్డ్ టాయిలెట్, మళ్ళీ ఇక్కడ వాష్రూమ్ కానీ ఏదన్నా ఒక రూమ్ లాగా ఏర్పాటు చేస్తారు ఈ ఏరియాస్లో. సో ఇంకా హ్యాండ్ వాష్ మిగతావన్నీ ఇక్కడ వాడుకుంటారు. వెస్ట్ సైడ్ ఒక బాల్కనీస్. ఇప్పుడు కరెంట్ జనరేషన్లో ఈ విధమైనటువంటి ప్లాన్స్ మీకు ఎక్కువగా కనబడతాయి. దీనికి ఒక ఆర్చ్ ఇచ్చేసేసి ఇది ఒక చిన్న సిట్అవుట్ లాగా చేసేస్తారు. సిట్అవుట్, ఇది main door opposite clearance. So ఇలా చేసినప్పుడు అందరికీ ఉండే డౌట్స్ ఏంటంటే, సార్ ఈ ఉత్తరంలో టాయిలెట్స్ అసలు ఉండొద్దు అని చెప్తున్నారు, మీరు ఏమంటారు సార్? నా సింపుల్ ఆన్సర్ అండి, అసలు ఇంట్లో ఫస్ట్ టాయిలెట్స్ ఉండొద్దు, ఫస్ట్ ఆన్సర్. సో మాకు అది కుదరదు కదా సార్, మరి ఏం చేయాలి? సో గుర్తుపెట్టుకోండి, అదొకటే కాకుండా ఇంకా మీకు రెమెడీస్ కూడా చెప్తాను, అంటే మిగతావి కూడా చెప్తాను. సో హండ్రెడ్ పర్సెంట్ నాలుగు మూలల్లో టాయిలెట్స్ ఉండొద్దండి, ఇది మొదటి సూత్రం. రెండవ సూత్రానికి వస్తే, ఈ ఉత్తరం మొత్తంలో సెంటర్ ఆఫ్ the ఈ పాయింట్ ఏదైతే ఉందో అది కుబేర స్థానము అంటాం. సో కుబేర స్థానం అంటే ఆటోమేటిక్గా ధనానికి సూచన, అర్థమైందా? సో డబ్బు సంపాదించాలన్నా, ఈ డబ్బులకు లోటు ఉండకూడదన్నా, అసలు ఎన్నో విషయాలకు సంబంధించి మనము ధన ధాన్యా మనం ధన ధాన్యాలతో తులతూగాలి అంటే అసలు ఈ ఉత్తరమే చాలా బాగుంది. అర్థమైందా మీకు? సో నిజంగా ఈ ఉత్తరం బాగుంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎలాంటి దోషం అనేది ఉండదు. సో ఇది వాస్తవం అండి. సో ఇక్కడ మనం ఏం చేసుకుందామంటే గుర్తుపెట్టుకోండి, మేము ఇచ్చే కొన్ని ప్లాన్స్ అబ్జర్వ్ చేస్తే సరైన ఈ మధ్యస్థానం కాకుండా, ఓకేనా? సో రెండు ఆప్షన్స్ చెప్తాను మీకు. సరైన మధ్యస్థానం కాకుండా ఇది సెంటర్ అనుకోండి, ఈ సెంటర్ ఓపెన్ చేసేసి ఈ సెంటర్లో correct centre of the part ఎంత సార్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిది భాగాలుగా డివైడ్ చేస్తే వన్ పార్ట్ అనేది టోటల్ ఓపెన్ చేసేసేయాలి. ఓపెన్ చేసేసి మీరు ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టడంతో మనకు ఈ ప్లస్ ఏదైతే ఉందో ఇది ఆటోమేటిక్ దీన్ని న్యూట్రల్ చేసేసి మీకు ఎలాంటి దోషాన్ని కలిగించదు. అర్థమైందా? సో అపార్ట్మెంట్ కల్చర్లో మనం ఇది చెయ్యలేమండి. ఒక ఇండివిజువల్ హౌస్లో ఇది చేయండి. అంటే దక్షిణంలో అయినా హండ్రెడ్ పర్సెంట్ ఇదే రూల్, ఉత్తరంలో అయినా ఇదే రూల్. రీసెంట్గా మనం గుడివాడ ఒక విజిట్కి వెళ్ళాం. అంటే ఒక చిన్న ఇల్లు అండి, ఒక అపార్ట్మెంట్లో చిన్న ఇల్లు. వాళ్ళకి ఏం చెప్పానంటే, ఒక లేడీ, మేడం మీరు కరెక్ట్ దక్షిణ సెంటర్ లైన్ మీద కమోడ్ వచ్చిందండి, దయచేసి దాన్ని ఇమ్మీడియట్లీ రిమూవ్ చేయండి. ఇంట్లో ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్, హార్ట్ స్ట్రోక్ లాంటివి వచ్చాయా అని అడిగాను. ఎవ్వరికి రాలేదు సార్ అంటే ముందు దాన్ని తీసేయండి అండి, ఏ క్షణమైనా రావచ్చు, రిస్క్ అండి అని చెప్పి. నేను చెప్పిన కరెక్ట్ పదిహేను రోజుల లోపల పదిహేను రోజుల లోపల హార్ట్ స్ట్రోక్ వచ్చేసిందండి. మీకు ప్రూఫ్ కావాలా? డైరెక్ట్ గుడివాడ నాయుడు గారి నంబర్ నేను గతంలో కొన్ని వీడియోస్లో ఇచ్చాను కదా, డైరెక్ట్ ఆయనకు ఫోన్ చేయండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. డైరెక్ట్ తీసుకెళ్ళి చూపిస్తాను మీకు కావాలంటే కూడా. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు ఇంటికి సంబంధించిన ఈ మధ్య సూత్రాలు అంటే, ఇంటికి సంబంధించిన మధ్య సూత్రాలు అంటే ఇప్పుడు నేనున్నాను, ఈ మధ్య సూత్రాలు ఎప్పుడూ డ్యామేజ్ చేయొద్దండి. అంటే ఇంటి ఇల్లు శ్వాస తీసుకునేది ఎక్కడంటే సెంటర్ పాయింట్స్, ఇవన్నీ సెంటర్ లైన్స్ అన్నమాట. సెంటర్ లైన్స్ ఎప్పుడూ డ్యామేజ్ చేయొద్దు. కాబట్టి సెంటర్ లైన్స్లోనే మనం ద్వారాలు అనేది ఏర్పాటు చేయాలి, గుర్తుపెట్టుకోండి. సో ఇలాంటి కండిషన్స్లో మనం ఏం చేసుకోవచ్చు అంటే, అంటే నాకు వచ్చిన కొన్ని ప్లాన్స్లో నేను చెప్పినవి మీకు చెప్తాను. ఇలా టాయిలెట్స్ వచ్చినప్పుడు ఇది సెంటర్ లైన్ అనుకోండి, టాయిలెట్ ఒకవేళ ఇలా వచ్చింది, ఓకేనా, ఇలా వచ్చింది టాయిలెట్ అంటే కమోడ్ సెంటర్ లైన్లో లేకుండా పక్కకు పెట్టించేస్తాను. కొన్ని సందర్భాల్లో ఈ లైన్ మీద గోడ రావద్దు కాబట్టి ఒక టాయిలెట్ చిన్నగా, ఒక టాయిలెట్ పెద్దగా చేపించేసి ఇక్కడ డోర్ పెట్టేస్తాను, ఇక్కడ విండో పెట్టేస్తాను, కమోడ్ ఇక్కడ పక్కకు పెట్టి ఇట్లా సెంటర్ లైన్ ఓపెన్ అయ్యేలాగా చేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, అర్థమైందా మీకు? సో మనకెక్కడ పోయి గుర్తుపెట్టుకోండి, కుదిరితే అసలు ఇటు టాయిలెట్స్ లేకుండా మధ్యలో ఓపెన్ చేసి అటు ఇటు పెట్టుకోవడం ఒకటో రకం. రెండవ రకంలో ఏంటంటే ఒక టాయిలెట్ పెద్దది, ఒక టాయిలెట్ చిన్నది. సో సింపుల్గా ఇది సెంటర్ లైన్ అనుకోండి, ఒక టాయిలెట్ ఇట్లా చిన్నగా చేసి ఇంకో టాయిలెట్ ఇట్లా పెద్దగా చేసుకొని కమోడ్ ఇట్లా పక్కకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నప్పుడు ఈ సెంటర్ లైన్ మీద వెంటిలేటర్, ఇక్కడ నుంచి ఇట్లా డోర్ పెట్టేసి అసలు దేనికి ఇబ్బంది అనేది ఉంటుంది. అర్థమైందా? సో దోషం ఉండదు కదా సార్ అని మాట్లాడొద్దండి. సో ఎప్పుడైతే కరెక్ట్ ఈ సెంటర్ లైన్, ఇంటికి సెంటర్ లైన్ ఏదైతే ఉంటుందో దాని మీద మీరు ఎప్పుడైతే కమోడ్ పెడతారో ఫైనాన్షియల్గా మీరు కోట్లల్లో నష్టపోతారు అన్న దానికి ఇది ఒక మంచి ఉదాహరణ.
అది డైరెక్ట్గా మీరు అక్కడ టాయిలెట్ పెట్టేస్తే కోట్లలో ఎక్కడ పోవండి. Health related problems, new opportunities రాకపోవడం, ఉన్న ఆపర్చునిటీస్ అన్ని దూరం అయిపోవడం, ఇలా మెల్లిమెల్లిగా మనకు ట్రబుల్స్ అనేవి వస్తాయి. అర్థమైందా? సో ఇది ఒక అద్భుతమైన రెమెడీ అయితే నేను చెప్తున్నాను మీకు. ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయా? మీరు డైరెక్ట్గా ప్లాన్ పంపించి అపాయింట్మెంట్ తీసుకొని కూడా మాట్లాడవచ్చు, లేదా డైరెక్ట్ విజిట్ కూడా మీరు తీసుకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవండి. సో ఇలాంటి ఎన్నో సీక్రెట్స్ మీ అందరి కోసం మనం అందజేస్తున్నాం. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే ఇంకా మీకు ఏదైనా వీడియోస్ కావాలా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకోసం ఒక మంచి ఎపిసోడ్ అనేది మేము చేస్తాం. Stay tuned to our channel. ధన్యవాదాలు. Thank you.